Shri Sathya Sai Sanjeevani centre for health care ఆధ్వర్యంలో వేములవాడ శ్రీ సరస్వతి శిశు మందిర్ హై స్కూల్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు విద్యార్థులకు గుండెకు సంబంధించిన పరీక్షలు మరియు హైటు, వెయిట్ మొదలైన పరీక్షలు చేశారు. అలాగే ఈరోజు సువర్ణ ప్రాసన కార్యక్రమం నిర్వహించారు. సువర్ణ ప్రాసనం అంటే చిన్నపిల్లల్లో మెదడు చురుకుదనం, బలాన్ని పెంచడం కోసం వేసే ఒక ఆయుర్వేదిక్ మందు అందించారు. ఈ సందర్భంగా సత్యసాయి సంజీవిని సెంటర్ వారు మాట్లాడుతూ పిల్లలకు ట్రస్ట్ తరపున ఉచిత వైద్యం అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ సభ్యులు యాచమనేని శ్రీనివాసరావు, కొమరవెల్లి సంతోష్, సమితి కార్యదర్శి ఘర్షకుర్తి వెంకటేశ్వరరావు, కోశాధికారి నమిలికొండ నరహరి, పాఠశాల ప్రధాన ఆచార్యులు జ్ఞాన రాంప్రసాద్తో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
ఓం శ్రీం ఓం.
చేసా, రీఛార్జ్ అయిపోయింది అన్న.
ఈరోజు మా Shri Saraswati Shishu Mandir high school English medium ఈ స్కూల్లో టుడే ఇవాళ ధన్వంతరి యజ్ఞం చేసుకొని సువర్ణ ప్రాసన అనే కార్యక్రమం ద్వారా చిన్నపిల్లలకు అంటే అప్ టు 6 మంత్స్ నుండి 12 ఇయర్స్ వాళ్ళ చిల్డ్రన్కి ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది ఇవ్వడం జరిగిందండి. అందులో భాగంగానే ధన్వంతరి యాగం కూడా చేసుకోవడం జరిగింది. ఇది చిన్నపిల్లలకు ఈ మెడిసిన్, ఆయుర్వేదిక్ మెడిసిన్ వేయడం వల్ల వాళ్ళలో బుద్ధి చురుకుగా ఉండడం, అన్హెల్దీగా లేకపోవడం, జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండడం, వాళ్ళు మెమొరీ పవర్ పెరగడం, ఇలాంటి అనేక ప్రయోజనాలు కలిగినటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇది. ఇది సువర్ణ ప్రాసన అనే కార్యక్రమం అంటారు దీన్ని. ఈరోజు మా స్కూల్లో చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలకు up to 10th class, 9th class వరకు హార్ట్ చెకప్ కోసం సిద్దిపేట స్కూల్ నుండి మనకు శ్రీ సత్యసాయి హెల్త్ ట్రస్ట్ సెంటర్ వాళ్ళు కూడా ప్రతి ఒక్క విద్యార్థికి హార్ట్ చెకప్ చేయడం జరిగింది. ఇందులో మా యొక్క పాఠశాల విద్యార్థులు, ఆచార్యులు, మా పాఠశాల కమిటీ పెద్దలు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ అవకాశం మాకు ఈ రెండు కార్యక్రమాలు అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.